సర్వశక్తివంతుడైన దేవా, మీకే వందనాలు ప్రభు. ఈ దీనురాలు ప్రార్థిస్తుండగా, పాట పాడుతుండగా, వాక్యాన్ని వివరిస్తుండగా మీరే మహింపరచుకునమని, వింటున్న ప్రతి ఆత్మను మీలో ఎదుగునట్లు చేసి మీరే మహింపరచుకునమని కోరుకుంటూ ప్రభు అయిన క్రీస్తు నామంలో అడిగి వేడుకుని పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. విశ్వాసులు తామెలా జీవించినప్పటికీ దేవుని రాజ్యములో తమకు చోటుందని అనుకోవడము మనుషులకు ఇష్టముంటుందని, అదే పెద్ద పొరపాటని గ్రహించుకోవాలని. త్రాగుబోతులు, తిట్టుబోతులు, దొంగలు, పిసినారులు గాని, దోపిడీ వారు గాని దేవుని రాజ్యమునకు వారసులు కానేరరని నిజ విశ్వాసి అయిన పౌలు ఇటువంటి వారితో సహవాసము చేయరాదని, భుజింపను కూడదని తెలిపెనని. త్రాగుబోతుతనము కలిగి దీనిని సేవించుట వలననే మత్తును కలిగి ఉండగా మీ దేహము దేవుని ఆలయము గనుక మీ శరీరాన్ని అపవిత్రపరచుకోరాదని. ప్రజల పొరపాటులను, పాపాలను బైబిలు బయట పెడుతుందని, త్రాగుబోతుతనాన్ని బైబిలు ఖండిస్తుందని, అది విషాదకరమైన ఫలితమేనని తెలుసుకోవాలని. ఒకప్పుడు అందరూ పాపులేనని ప్రభువైన క్రీస్తు పేర నిజ విశ్వాసులుగా కడుగబడి నిర్దోషులై క్రొత్త సృష్టిగా మార్చబడి ఉండడం దేవుని ఆత్మ వలననేనని. దేవుని సన్నిధి కలిగి ప్రార్థనతో, వాక్యముతో, దేవుని ఆత్మతో హృదయాన్ని నింపుకుంటే అన్ని బలహీనతలు తొలగించబడి దేవుని రాజ్యానికి వారసులవుతారని, దేవుని రాజ్యానికి వారసులవుతారని Praise the lord. మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు. ఈ అంశంపై ఈరోజు చెప్పడం జరుగుతుంది. రోమీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయం 13వ వచనం, అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాపములైనను పోకిరీ చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకునున్నట్లు మర్యాదగా నడుచుకుందము. 1 కొరింథీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 9 నుంచి 11 ఈ వాక్య సందర్భాలలో ఈ క్రైస్తవులలో కొందరికి అసలు విశ్వాసి అంటే ఎలా ఉండాలో కనీసమైన గ్రహింపు ఉందా అని పౌలు సందేహపడుతున్నాడు. తాము విశ్వాసులము అని వారు చెప్పుకుంటున్నందువల్ల తమ ఇష్టం వచ్చినట్టు జీవించవచ్చు అని వారు అనుకుంటే పౌలు ఇప్పుడు సరిచేస్తున్నాడు. 1 కొరింథీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 18వ వచనం, 15వ అధ్యాయం 33వ వచనం, గలతీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 7వ వచనం, ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 6వ వచనం, 1 యోహాను 3వ అధ్యాయం 7వ వచనం పోల్చి చూడాలి. ఇలాంటి లోకంలో మోసపోవటం చాలా తేలిక. యిర్మీయా 17వ అధ్యాయం 9వ వచనం, హెబ్రీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 13వ వచనం, ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనం చూడాలి. తాము ఎలా జీవించినప్పటికీ దేవుని రాజ్యంలో పరలోకంలో తమకు చోటుంది అని అనుకోవటం మనుషులకు ఇష్టంగా ఉంటుంది. అది పెద్ద పొరపాటుగా ఉంది. దేవుని రాజ్యం ఉన్నది దుర్మార్గుల కోసం కాదు, కానీ పశ్చాత్తాపపడి తమ ఆధ్యాత్మికత లేనితనాన్ని గుర్తించి హింసల పాలయ్యేంతగా నీతి న్యాయాలను అనుసరించే వారి కోసమేనని అర్థం చేసుకోవాలి. మత్తయి 3వ అధ్యాయము 2వ వచనం, 4వ అధ్యాయం 17వ వచనం, 5వ అధ్యాయం 3, 10 వచనాలు చూడాలి. తమ మంచి క్రియల ద్వారా తమ నమ్మకాన్ని రుజువు చేసుకునే వారి కోసమేనని గ్రహించాలి. మత్తయి 25వ అధ్యాయం 34 నుంచి 36 వచనాలు, యాకోబు 2వ అధ్యాయం 14 నుంచి 26 వచనాలు చూడాలి. యేసుక్రీస్తు పేరును ఉచ్చరించే ప్రతి వ్యక్తి దీన్ని మనసులో ఉంచుకుని దుర్మార్గత నుండి తొలగిపోవాలి. 2 తిమోతి 2వ అధ్యాయం 19వ వచనం చూడాలి. దొంగలు కానీ, పిసినారు వారు కానీ, త్రాగుబోతులు కానీ, తిట్టుబోతులు కానీ, దోపిడీదారులు కానీ దేవుని రాజ్యమునకు వారసులు కారు. ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 5వ వచనం, కొలసీలకు రాసిన లేఖ 3వ అధ్యాయము 5, 6 వచనాలు, ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం చూడాలి.
నిజ విశ్వాసులు ఒకప్పుడు అందరిలాగా పాపులుగానే ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయం 3వ వచనం, తీతుకు రాసిన లేఖ 3వ అధ్యాయం 3వ వచనం చూడాలి. అయితే గతంలో జీవించినట్టు ఇప్పుడు వారు జీవించటం లేదు. ప్రభువైన క్రీస్తు పేరున నిజ విశ్వాసులు కడగబడ్డారు. యోహాను 13వ అధ్యాయం 10వ వచనం, 15వ అధ్యాయం 3వ వచనం, తీతుకు రాసిన లేఖ 3వ అధ్యాయం 5వ వచనం చూడాలి. అందుచేతనే వారు పవిత్రులయ్యారు. యోహాను సువార్త 17వ అధ్యాయం 17 నుంచి 19 వచనాలు చూడాలి. వీరందరూ నిర్దోషుల లెక్కలోకి వచ్చారు అని గ్రహించాలి. రోమీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 24వ వచనం. వారు క్రీస్తు క్రొత్త సృష్టిగా మార్చబడ్డారు. 2 కొరింథీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 17వ వచనం చూడాలి. ఇది దేవుని ఆత్మ కార్యము వల్ల జరిగిన ఫలితంగా జరిగింది అని స్పష్టమైంది. ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 3 నుంచి 6 వచనాలు. ఈ వాక్య సందర్భాలలో పవిత్రులకు తగినట్టుగా నడుస్తూ ఉండాలి. వ్యభిచారంతో కానీ, కల్మషంతో కానీ, అత్యాశతో కానీ వీటిని సూచించే మాటలు మీ మధ్య ఎత్తకూడదు. కృతజ్ఞతాపూర్వకమైన మాటలే మీరు మాట్లాడాలి. బూతులైనను పనికి మాలిన మాటలు, సరస సల్లాపాలు మీరు పలుకరాదు. విగ్రహాలను పూజించేవాడితో సమానమైన వాడు అత్యాశపరుడు. సరిగ్గా చూస్తూ దేనిపై అతనికి అత్యాశ ఉందో దాన్ని అతడు పూజిస్తున్నాడు అని అర్థం చేసుకోవాలి. అది అతని హృదయంలో ఉన్న విగ్రహమే. యెహెజ్కేలు 14వ అధ్యాయము 3, 4 వచనాలు చూడాలి. కొలసీలకు రాసిన లేఖ 1వ అధ్యాయం 13వ వచనం చూడాలి. వట్టి మాటలతో మోసగించనీయకుండా చూచుకోవాలి. 1 కొరింథీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 9వ వచనం, గలతీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 7వ వచనం, 1 యోహాను 3వ అధ్యాయం 7, 8 వచనాలు. కొందరు క్రైస్తవులు తమ ఇష్టం వచ్చినట్టు పాపాలు చేస్తూ దేవుని రాజ్యంలో తమకు చోటు ఉందని తమని తాము నమ్మించుకుంటారు. ఇతరులను నమ్మించేలా ప్రయత్నిస్తారు. అటువంటి అవిధేయులపై దేవుని కోపం వస్తుంది. కొలసీలకు రాసిన లేఖ 3వ అధ్యాయం 5 నుంచి 8 వచనాలు. మీ శరీరము దేవుని ఆలయము కనుక మీ శరీర భాగాలను అపవిత్రత, కామోద్రేకము, లైంగిక అవినీతి, చెడు కోరికలు, అత్యాశ, ధనాపేక్ష అనే విగ్రహ పూజలు వీటన్నిటినీ రూపుమాపాలి.
దేవుని పట్ల అవిధేయత లక్షణాల్లో త్రాగుబోతుతనము ఒకటి. దీన్ని సేవించటం వల్ల మత్తును కలిగి ఉండి దేవునికి దూరమై పాపంలో ఉన్నారని గ్రహించుకోవాలి. పూర్వం మీరు వీటిని అనుసరించి నడుచుకుంటిరి. ఇప్పుడైతే కోపం, ఆగ్రహం, దుర్మార్గత, కొండాలు మాట్లాడటం వీటిని విడిచిపెట్టాలి. 1 కొరింథీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 11వ వచనము. ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు ఎవడైనను లోబి కాని, విగ్రహారాధకుడు కాని, తిట్టుబోతు కాని, త్రాగుబోతు కాని, దోచుకునివాడు కాని అయి ఉన్న ఎడ్ల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపను కూడదు అని మీకు వ్రాయుచున్నాను. పాపం చేస్తున్న తోటి క్రైస్తవులను విశ్వాసులు లోక ప్రజలను చూచినట్టు చూడకూడదు. వారు ఈ లోకంలోనే జీవిస్తున్నారు. కానీ సోదరుడు అనిపించుకుంటున్న వాడెవడైనా పాపం చేస్తుంటే అతడు వ్యభిచారి కానీ, స్వార్థంతో కానీ, విగ్రహాలను హృదయంలో పెట్టుకున్నవాడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, వంచకుడు కానీ, అలాంటి వ్యక్తులతో సంబంధం పెట్టుకోవటం కానీ, కలిసి భోజనం చేయటం కానీ తగదని స్పష్టమైన ఆజ్ఞ ఉంది. 1 తెస్సలోనిక 3వ అధ్యాయం 6వ వచనం చూడాలి. గలతీలకు రాసిన లేఖ 5వ అధ్యాయము 21వ వచనం. అసూయ, హత్యలు, త్రాగుబోతుతనం, ఆటపాటలు, అల్లరులు ఇటువంటివి చేయువారు దేవుని రాజ్యానికి వారసులు కారు. గలతీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 7, 8 వచనాలు, 1 కొరింథీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 9, 10 వచనాలు, ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 5, 6 వచనాలు, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం చూడాలి. కొందరు క్రైస్తవులమని చెప్పుకునేవారు తమ ఇష్టం వచ్చినట్టు పాపం చేసి తప్పించుకోవచ్చులే అని తమను తాము నమ్మించుకుంటారు. ఇలాంటి వారికి దూరంగా ఉండాలి. వారు మోసం చేసుకుంటూ మనల్ని మోసగించటానికి ప్రయత్నిస్తారు. అలాంటి వారి ద్వారా మనము కూడా దేవుని రాజ్యానికి దూరమవుతాము. యెషయా గ్రంథము 5వ అధ్యాయం 11, 22 వచనాలు చూస్తే, మద్యం త్రాగే వాళ్లకు మంట పుట్టించే వరకు, చాలా రాత్రి వరకు త్రాగే వాళ్లకు బాధ తప్పదు. ఆకలి దప్పులకు లోనవుతారు. ద్రాక్ష మద్యం త్రాగటంలో వీరులైన వారికి, వేరు వేరు మద్యపానాలను కలపటంలో సామర్థ్యము గలవాళ్లకు బాధ తప్పదు.
సామెతలు 20వ అధ్యాయం 1వ వచనం, ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారుగా పరిగణింపబడతారు. మద్యపానము నవ్వుల పాలు చేస్తుంది. మద్యపానము వల్ల మనిషి రెచ్చిపోతాడు, తెలివి తక్కువ వారిగా ఉంటారు. మత్తు పానీయాల గురించి బైబిల్లో తరచుగా రాసి ఉంటుంది, ఇది కీడుకు శిక్షకు దారితీస్తుంది అని. సామెతలు 23వ అధ్యాయము 20, 21, 30 వచనాల్లో ఈ వాక్య భాగాలలో త్రాగుబోతులతో అతిగా మాంసం తినేవారితో సహవాసం చేయవద్దు అని చెబుతుంది. త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులవుతారు. మద్యము త్రాగుట వలన నిద్రమత్తు కలిగి ఉంటారు. చింపిరి గుడ్డలు వేసుకునే స్థితికి దిగజారుస్తుంది. సామెతలు 31వ అధ్యాయం 4, 5 వచనాలు, ప్రసంగి 10వ అధ్యాయం 16, 17 వచనాలు, యెషయా 5వ అధ్యాయము 22వ వచనం చూడాలి. మద్యపానం వల్ల కలిగే మత్తు మనుషులను నీతి న్యాయాలను మర్చిపోయేలా చేసి వారిని భ్రష్ట స్వభావానికి తెస్తుంది. సామెతలు 31వ అధ్యాయము 6వ వచనం, ద్రాక్ష మద్యం ఎక్కువగా త్రాగటం మంచిది కాదు. ప్రాణం పోయేవారికి మద్యం త్రాగించవచ్చు. తమ కష్టాలు జ్ఞాపకం చేసుకోకుండా దుఃఖములో మునిగిన వారికి ద్రాక్షారసం ఇవ్వవచ్చు. 1 తిమోతి 5వ అధ్యాయం 23వ వచనం, తరచుగా వచ్చే జబ్బుల కోసం కొద్ది ద్రాక్షారసం అతని ఆరోగ్యానికి మంచిది. 1 తిమోతి 3వ అధ్యాయం 3, 8 వచనాలు. ఈ వాక్య భాగాలలో త్రాగుబోతూ ధనాపేక్ష కలవాడుగా ఉండకూడదు. దేవుని పరిచారకులుగా వారు గౌరవానికి తగిన వారు, కపటము లేనివారై ఉండాలి. త్రాగుబోతులు అక్రమ లాభం ఆశించేవారిగా ఉండకూడదు. యోహాను 2వ అధ్యాయం 10వ వచనంలో విందుల్లో సామాన్యంగా జరిగే చోటు ద్రాక్షారసం తాగి తోలటం లేదు. అటువంటి చోట యేసు పాల్గొనేవారు కాదు. అలాంటి వారి కోసం ద్రాక్షారసం యేసు చేసి ఇచ్చేవారు కాదు, మంచిదే ఇచ్చారు. ఆదికాండము 9వ అధ్యాయము 20, 21 వచనాలు చూడాలి. నోవహు వ్యవసాయం చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను. ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా ఉండెను. ఈ వాక్య భాగములో దేవుని ప్రజల పొరపాట్లకు పాపాలను కప్పిపుచ్చే ప్రయత్నాన్ని బైబిలు చేయదు. ఉన్నవాటిని ఉన్నట్టుగా అది వెల్లడి చేస్తుంది. త్రాగితే అది చెడ్డ ప్రభావాన్ని చూపినప్పుడు గ్రహించి వెంటనే మానివేసి ఉండవలసింది.
బైబిల్ త్రాగుబోతుతనాన్ని ఖండిస్తుంది. త్రాగుబోతుతనం విషాదకరమైన ఫలితమిస్తుందని కనిపిస్తుంది. ఆదికాండం 19వ అధ్యాయం 30, 31 రెఫరెన్స్ చూడాలి. కీర్తనలు 69వ కీర్తన 12వ వచనంలో ఈ వాక్య భాగంలో కొందరు త్రాగుబోతులు తరచుగా మతాన్ని ఎగతాళి చేస్తూ దేవుని పవిత్ర కుమారుని హేళన చేయటం వినోదంగా భావిస్తారు. ఆసక్తి కలిగిన దేవుని పిల్లలు కూడా భక్తిహీనుల హేళనలకు గురి అవుతారు. యెషయా 28వ 7వ వచనం, ద్రాక్ష మద్యం తాగేవారు తూలుతూ ఉంటారు, సారాయి త్రాగి తడబడుతూ ఉంటారు, ద్రాక్ష మద్యం తాగి కలవరపడుతూ ఉంటారు. ప్రవక్తలు సారాయి తాగి తూలుతూ ఉంటారు. దర్శనాన్ని కలిగేటప్పుడు కూడా వాళ్ళు తూలుతూ ఉంటారు. తీర్పు తీరుస్తూ ఉంటే తొట్టుపడుతూ ఉంటారు. హబక్కూకు 2వ అధ్యాయం 5వ వచనంలో ద్రాక్షారసం మోసకరము. ఈ వాక్య భాగంలో ద్రాక్ష మద్యము మనిషిని అహంభావిగా మార్చి మోసగిస్తుంది. వారికి తృప్తి ఉండదు. వాడు అన్ని జనాలను పోగు చేసుకుంటూ ఉంటాడు. ప్రసంగి 10వ అధ్యాయం 17వ వచనం. ఈ వాక్యంలో గొప్ప వంశం నుంచి వచ్చిన వారు దేశానికి రాజైతే దేశాధికారులు త్రాగుబోతులై ఉండకుండా బలం పొందుకోవడానికి సరైన వేళకు ఆహారం తీసుకునేవారై ఉంటే ఆ దేశానికి క్షేమం ఉంటుంది. మత్తయి సువార్త 27వ అధ్యాయము 34 వచనం. వారు చేదు కలిపిన పుల్లని ద్రాక్షారసం క్రీస్తుకు ఆయనకు త్రాగటానికి ఇచ్చారు, కానీ దాన్ని రుచి చూచినప్పుడు యేసు నిరాకరించారు. మరణశిక్ష పొందబోయే వారికి మత్తెక్కించి ఎక్కువగా నొప్పి తెలియకుండా చేసేందుకు ఇలా చేశారు. మానవ పాపాల కోసం పడవలసిన బాధ అంతటినీ పూర్తిగా అనుభవించేందుకు యేసును ఎన్నుకున్నారు. సామెతలు 23 అధ్యాయం 29 నుంచి 35 వచనాలు. ఈ వాక్య భాగాల్లో త్రాగుబోతుతనం జోలికి వెళ్ళవద్దు అని ఇది చాలా ప్రాముఖ్యమైన హెచ్చరికగా ఉంది. మద్యపానము మొదట్లో సరదాగానే అనిపించవచ్చు. అది విషంతో సమానము. దాని ఫలితాలు అతి చేదుగా ఉంటాయి. బాగా త్రాగి మత్తెక్కిన వాడు కొంచెం మత్తు దిగ్గానే తన జీవితాన్ని పాడు చేసే దీన్ని మళ్ళీ మళ్ళీ పుచ్చుకోదలుస్తాడు. త్రాగిన తర్వాత అది పాములాగా కరుస్తుంది. నీ కండ్లకు విపరీతమైనవిగా కనిపిస్తాయి. పిచ్చిగా మాట్లాడుతాడు. నడి సముద్రంలో పడుకున్న వాడి స్థితిలాగా ఉంటుంది. ఓడ కొయ్య అంచున పడుకున్న వాడిలాగా ఉంటాడు. నన్ను కొట్టారు, అయితే నాకు నొప్పి కలగలేదు అని అనిపిస్తుంది.
నాకు దెబ్బలు పడ్డాయేమో నాకు తెలియదు అనిపిస్తుంది. నిద్ర మేల్కొన్నప్పుడు ఇంకా త్రాగటానికి పోతూనే ఉంటాడు. దేవుని కోపం, శిక్ష ఇలాంటి వారి మీదకి వస్తుంది. ఎల్లప్పుడూ ప్రార్థన, వాక్యంతో హృదయాన్ని దేవుని ఆత్మతో నింపుకుంటే అన్ని బలహీనతల నుండి తొలగింపబడి దేవుని సన్నిధి కలిగి ఉండి దేవుని రాజ్యంలో పాలు పంపులు కలిగి ఉంటారు. ఆమేన్. Praise the Lord.